మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 20 ఎకరాల్లో ఇంటిగ్రేట్ స్కూల్ కేటాయించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉచిత విద్య, వైద్యం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని తెలిపారు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ప్రజల్లోకి వెళ్లి దీక్షలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. జవహర్ నగర్ ను అన్ని విధాల అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్, మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ పాల్గొన్నారు.
మల్లారెడ్డిని కానీ, ఇక పెద్ద ఆయన పాపం ఇంట్లో వండుకున్న ఆయన కానీ ఒకటే సూటి ప్రశ్న చేసి చెప్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము చేసిన పనులు ఏమన్నా మంచిగా లేకపోతే అసెంబ్లీకి వచ్చి చర్చ చేయండి. ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో ఉన్నాడు, కేటీఆర్ అసెంబ్లీలో ఉన్నాడు, గెలిచిండు ఎమ్మెల్యేగా, హరీష్ రావు అసెంబ్లీలో ఉన్నాడు, మల్లారెడ్డి అసెంబ్లీలో ఉన్నాడు. అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష హోదా తీసుకొని తోటలో ఆయన వండుకుంటాడు, ఈయననేమో మైకులలో పెట్టి అమ్మ ఇష్టం వచ్చిన బూతులు తిడతా ఉంటాడు. బూతులు ఈ ఉన్న వాళ్ళందరికీ వస్తాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడమని చెప్పి నేను కేటీఆర్ను హరీష్ రావును సవాల్ విసురుతా ఉన్నాను. ఈ జవహర్ నగర్ గడ్డ మీకు రానికి దమ్ము ధైర్యం ఉంటే ఈడ పేద ప్రజలకు మా ముఖ్యమంత్రి గారు 20 ఎకరాలు కేటాయించి, 20 ఎకరాల స్థలం కేటాయించి రాష్ట్రంలోనే 26 మందిలో ఒక మేడ్చల్ నియోజకవర్గాన్ని పేద ప్రజల కోసం స్కూల్ కేటాయించిండు. మరి నువ్వేం చేసినావు నాయనా? నీ చింతమడకకేమో ఇంటింటికి 5 లక్షల రూపాయలు ఇచ్చుకుంటావు, కానీ మా ప్రజలు ఏం చేసిండ్రో మాకు అర్థం కాదు. మేమే కదా ఓటేసి రెండుసార్లు గెలిపించింది ప్రజలు, మూడోసారిని కూడా ఆ దుర్మార్గుని గెలిపించారు కదా. మరి మా ప్రజలకు ఎందుకు నువ్వు నీ చింతమడకకి ఇచ్చినట్టు మాకు పైసలు ఇవ్వలేదో చెప్పాల్సింది కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకా ఏమనంటే రోజు అంటా ఉంటాడు, మేము డబ్బులు కడతాం, ఈ నియోజకవర్గంలో హెచ్ఎండిఏ ద్వారా పర్మిషన్ తీసుకొని 1000 గజాల లోపల పర్మిషన్ తీసుకున్న వాళ్ళేమో మా మున్సిపాలిటీలకు డబ్బులు వస్తాయి. 1000 గజాలకు అదనంగా పర్మిషన్ తీసుకుంటే నీకు రాష్ట్రంలో ఉన్నటువంటి నీ హెచ్ఎండిఏకు నీకు ఊడాకు పైసలు పోతాయి. మరి మా పైసలు మాకు ఎందుకు ఇవ్వలేదో చెప్పాల్సింది కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటా పోతే రోజు ఒక తల ప్రెస్ మీట్ పెట్టి నిన్ను ఏ రకంగా మాట్లాడాలి కనుక నిన్ను గౌరవ ముఖ్యమంత్రి గౌరవంగా ఉండేటట్టు మాట్లాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నీకన్నా బూతులు మాకు ఎక్కువ వస్తాయి. ఏం పదాలు అవి? ఆడు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? మరి ఇప్పుడు 5,600 కోట్లు అంటే 26 స్కూళ్లకు 5,600 కోట్లు. మా పెద్దలు చెప్పినట్టు ఈ నియోజకవర్గానికి 417 కోట్లతో రోడ్ డెవలప్మెంట్ అవుతుంది. రైతుల కోసం నిన్న మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు రైతులు ఏడిచ్చినావు రా, రేపు పొద్దున నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ మూడు చింతల పెళ్లి కాడ మా జెడ్పీటీసీ గెలిచిన హరివర్ధన్ రెడ్డి ఆ ఊరు పోదాం. 23 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు కూడా మా రైతులకు మేము ఇస్తా ఉన్నాం. 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది. నీ అయ్యా నువ్వు 10 ఏళ్లలో 1,00,000 రూపాయలు మాఫీ చేసినావా? 10 సంవత్సరాల్లో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినావా? చెయ్యకుండా ఉత్తమ మాటలు మాట్లాడకమని చెప్పి తెలియజేస్తూ, నీకు కళ్ళుంటే రా, రేపు పొద్దున రా, రోడ్లు నడుస్తున్నాయి. ఘట్కేసర్ నుంచి జవహర్ నగర్ దాకా రోడ్డు పని స్టార్ట్ అయింది, చూద్దాం. ఏమి చేయలేదు, ఏమి చేయలేదు, రైతులకు ఇయ్యలేదు. ఒక సంవత్సరం లోపల ఇచ్చిన హామీలన్నీ ఇస్తామా? ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతాయా? ఈరోజు మా ఆడకూతుళ్ళు 1,15,00,000 మంది, మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మంత్రి, రవాణా మంత్రి ఉంటే, రవాణా శాఖ మంత్రి ఉంటే 1,15,00,000 మంది ఈరోజు ఆర్టీసీ బస్సులో తిరిగింది. దానికి అనుగుణంగా ఎన్ని వేల కోట్ల రూపాయలు మేము మహిళల కోసం ఖర్చు పెట్టినామో చూడు. జోహన్నా రా రేపొద్దున ఈ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళు ఎంతమంది కరెంటు బిల్లు 200 యూనిట్ల లోపల కడుతున్నారో ఒకసారి మీరు వచ్చి చూడండి, ఈడ పెట్టి చూడండి. కనుక నేను చెప్తా ఉన్నా, మా ముఖ్యమంత్రి జోలికి పోవద్దు. మేము పొద్దున రేపొద్దున మీ కనుక మేము కూడా రోజు మాట్లాడతాం. వళ్ళు దగ్గర పెట్టుకొని బావా బొమ్మడిది పోటీ పడతా ఉన్నారు. ఆయన ఆడ కూర్చొని చెప్పిండంట బామావులో కూర్చొని, అరే ఎవరు ముందు ఉరుకుతారో ఉరుకుర్రా భయ్, తొందరగా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసేది ఉంటుంది అని చెప్పి పోటీ పడతా ఉన్నారు. పోటీ పడండి, అభివృద్ధిలో పోటీ పడండి, చేసిన ఆలోచనకు సహకరించండి. గౌరవ ముఖ్యమంత్రిని తిడితే ఏమి రాదు అని చెప్పి తెలియజేస్తూ, మరి మీ అందరికి కూడా జవహర్నగర్ మున్సిపాలిటీ తరఫున నియోజకవర్గంలో ఇంత పెద్ద అభివృద్ధి చేస్తున్నందుకు, ఇక్కడ ఎమ్మెల్యేలను ఓడగొట్టినా కానీ, ఎమ్మెల్యే లేకపోయినా కానీ, ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ప్రథమంగా మేడ్చల్ నియోజకవర్గాన్ని గుర్తుపెట్టుకున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, అలా మంత్రివర్గాన్ని కూడా మొత్తం పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు
వైద్యం పొందాలి. ఇది ఇందిరమ్మ రాజ్యం.
డంపింగ్ యార్డ్ని 4 ప్రాంతాల్లో విస్తరిస్తామన్నట్టు ముఖ్యమంత్రి గారు ఏదో హామీ ఇచ్చారు జవహర్ నగర్ వచ్చినప్పుడు. మరి దాని మీద ఎట్లాంటి చర్యలు ఇంతవరకు తీసుకోలేదు?
దాని మీద కూడా చర్చ జరుగుతుంది. వాటిని 4 భాగాలుగా విభజించాలని, east, west, north, south land acquisition చేసి దీన్ని కూడా ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది దాన్ని, ఎందుకంటే కేసు వేసిందే కాంగ్రెస్ పార్టీ.
Land acquisition.
కేసు వేయడానికి రేవంత్ రెడ్డి గారు సహకరిస్తే నేనే ఢిల్లీ వెళ్ళి ఎన్జిటీలో కానీ సుప్రీంకోర్టులో కేసు మేమే వేయడం జరిగింది. జేఏసీని తీసుకెళ్ళి మేమే వేయడం జరిగింది. మేమే కేసు వేసినాం, మేమే కొట్లాడినాం కాబట్టి తప్పకుండా దాన్ని
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ని జిహెచ్ఎంసీలో కలుపుతారని చెప్పేసి గత ఒక 2-3 నెలల నుంచి మంచి వార్తలు స్పెషలేట్ అవుతున్నాయి. అంటే గ్రేటర్ హైదరాబాద్లో కలపడానికి స్థానిక నాయకులు అంత సుముఖత చూపట్లేదు.
తమ్ముడు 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 ఒక నిమిషం. 20 ఎకరాల స్థలం కేటాయించు, స్కూల్ కట్టిస్తున్నాం. జిహెచ్ఎంసీ ఏదైతే నువ్వు అంటున్నావో అన్ని ప్రశ్నలు నువ్వే అడుగుతా, ఇంకో తమ్ముడు అడుగుతాడు.
ఒకటే లాస్ట్గా నేనే వాడగా.
ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ముందుకెళ్తాం.
అయితే జవహర్ నగర్కి వచ్చేసరికి పరిస్థితి ఏంటంటే స్టార్ట్ చేస్తారు, కొద్ది రోజులుగానే ఆగిపోతాయి. ఇప్పుడు దాదాపు జవహర్ నగర్ కేటాయించిన స్థలాలు ఏది కూడా ముందుకు పోలేదు. మన క్రీడా మైదానం కేటాయించింది ఒక అడుగు కూడా ముందుకు పోలేదు. She toilets ముందుకు పోలేదు. హాస్పిటల్ అన్నారు ముందుకు పోలేదు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అన్నాడు, మధ్యలో ఆగిపోయింది. అంటే ఇక్కడ పట్టించుకునే వారు లేరు. అట్లా ఎందుకు అవుతుంది అనేది పబ్లిక్ కూడా తెలియదు. ఇది దీని పరిస్థితి ఏంది? ఇది కూడా ఆల్రెడీ రిబ్బన్ కటింగ్స్ అవుతాయి, పని స్టార్ట్ అవుతుంది, మధ్యలో ఆగిపోతాయి. ఈ పరిస్థితి కొనసాగుతూనే ఉంది.
ఖచ్చితంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఏవైతే స్థలాలు కేటాయించిందో అవన్నిటి కోసం చర్చలు జరుగుతూ ఉన్నాయి. గౌరవ పెద్దలు సుధీర్ ఉన్నప్పుడు ఇది గ్రామకంఠం చేశారు. తర్వాత మీరు చెప్పేటి ఏవైతున్నాయో అవన్నీ సమస్యలు అవన్నిటి కూడా మేము రివ్యూ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పక్కది ఒకటి ఆల్రెడీ వేసిండ్రు. దానికోసం మొన్ననే నేను శ్రీకాంత్కు మా అగ్రికల్చర్ కమిటీ అయింది కదా, మార్కెట్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళని పంపించిన, దానికోసం చూస్తాం. ఖచ్చితంగా ఏవైతే కేటాయించిన స్థలాలు ఎంత పెద్దోడు వచ్చినా సరే ఒక్కసారి జీవో తీస్తాం. జీవో తీసినాక దాన్ని మార్చడానికి మళ్ళీ ప్రభుత్వమే మార్చాలి. మీ దగ్గర వ్యవస్థ ఎట్లా ఉందంటే రోజు పొద్దుమి కడతారు, తెల్లారి ఇంకోటి అవుతుంది. ఈ సంవత్సరం నుంచి అన్నీ కూడా ఆపినాం. ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఆగినట్టున్నాయి. అవన్నీ మీ అన్నీ కూడా మాకు దృష్టి తీసుకురారు ఏమేమి ఉన్నాయో. రిటర్న్లో మేము కలెక్టర్ గారితో ముగ్గురం కలిసి మాట్లాడతాం, ఖచ్చితంగా తీస్తాం. ఏది.